వెలుగోడు తెలుగుగంగ జలాశయం నుండి 200 క్యూసెక్కుల నీటిని విడుదల. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు ఎన్టీఆర్ తెలుగుగంగ జలాశయం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 16.95 టీఎంసీలకు గాను జలాశయం ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 2.457 టీఎంసీలుగా నమోదైంది. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 868.436 అడుగులకు గాను ప్రస్తుత జలాశయం నీటి మట్టం 827.62 అడుగులకు చేరింది. తెలుగుగంగ రిజర్వాయర్ నుండి చెన్నై ప్రధాన కాల్వకు 200 క్యూసెక్కుల నీటిని అవుట్ఫ్లోగా విడుదల చేసినట్లు ఏఈఈ శివనాయక్ తెలిపారు.